వర్క్లో అర్జెంటుగా చేయవలసిందిగా ఆదేశించిన మీదట మనం మాచర్లపట్నంలో యాదవ్ బజార్లో రోడ్డు పక్కన ఉన్న మట్టి అవన్నీ తొలగించేసి గ్రావెల్ తొలగించవలసిందిగా సంబంధిత అధికారులు కలెక్టర్ గారు తెలియజేసిన మీదట కొంత భాగం గ్రావెల్ తొలగించడం జరిగింది. ఇంకా కొంచెం చేయాల్సిన పని కూడా ఉంది. రెండోది, మేడం గారు గౌరవ కౌన్సిల్ గారు అడిగింది, పెయింట్కి వాటర్ ట్యాంక్ ఒకటే కాదండి, మొత్తం ఎనభై బ్లాకులు ఉన్నాయి. గోడకు కూడా మొత్తం వైట్ పెయింట్ వేయించారు. ఇరవై మూడు అక్కడ ఫోటోలు కూడా the IEC programme సంబంధించి ఫోటోలు కూడా వేశారు. దీనికి సంబంధించి కాంట్రాక్టరు మన పెయింటర్ రమేష్ అని చెప్పేసి ఉన్నాడండి. వాళ్ళు అతనే పెయింట్లు కూడా కొనుక్కొచ్చాడు, బిల్లు కూడా ఉంది. దానికి సంబంధించి బిల్లులు కానీ ఆ కాంట్రాక్టర్ ఎవరైతే అప్పుడు ఇరవై మందితో వర్కర్లు తీసుకొచ్చి ఆ రోజు సీఎం గారి సభలో ఉదయం మనకి ఇచ్చిన టైం మూడు గంటలు, ఆ మూడు గంటల టైంలో దాదాపుగా నలభై రెండు బోర్డులు వేశారు. తర్వాత మళ్ళీ ఎనభై బోర్డుల దాకా వైట్ పెయింట్ వేయడం జరిగింది. ఒకసారి దానికి సంబంధించిన పేపర్లు అవన్నీ కూడాను కౌన్సిలర్ గారు చైర్మన్ గారి దృష్టికి తీసుకొచ్చి ఇస్తామంటే బిల్లు కూడా నా నా దగ్గర ఉంది. యాభై ఏడు వేల రూపాయలకి పెయింట్లు కొన్నారు, రమేష్ తీసుకొచ్చాడు. అతను మళ్ళీ యాభై ఒక్క వెయ్యి కూలి కూడా మన దగ్గర తీసుకొచ్చి బిల్లు ఇచ్చాడు. ఇంకా వేయాల్సిన పెయింట్లు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తాం. మీ ఏ రోజైనా సరే మీరు వెరిఫై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి.